ఉద్యమం నుంచి 25 ఏండ్లుగా తన ప్రస్థానం తెరిచిన పుస్తకమని బీఆర్ఎస్ ఎమ్మెల్యే Harish Rao అన్నారు. ఇటీవల తనపై, పార్టీపై కొందరు ఆరోపణలు చేశారని, ఎందుకు చేశారో, ఎవరికి లబ్ధి చేకూర్చేందుకు చేశారో తనపై చేసిన ఆరోపణలను వారి విజ్ఞతకే వదిలేస్తున్నానని చెప్పారు. గత 10 ఏండ్లుగా కేసీఆర్ నిర్మించిన ఒక వ్యవస్థను సీఎం రేవంత్ రెడ్డి నిర్వీర్యం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఓ వైపు రైతులు యూరియా కొరతతో ఇబ్బంది పడుతుంటే ఇలాంటి దిగజారుడు రాజకీయాలు మంచివి కావని హితవు పలికారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడమే తన ముందున్న కర్తవ్యమని Harish Rao చెప్పారు. ద్రోహుల చేతుల నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే విషయంలో మా దృష్టి అంతా ఉంటుంది. మేం రాష్ట్ర సాధనకు పోరాటం చేసిన వాళ్ళం. రాష్ట్రాన్ని కాపాడుకోవడంలో బాధ్యత కలిగిన వాళ్ళం. అందువల్ల మా సమయాన్ని దానిపైనే వెచ్చిస్తాం. కేసీఆర్ నాయకత్వంలో తిరిగి బీఆర్ఎస్ పార్టీని అధికారంలో తెచ్చుకుని ప్రజలు పడుతున్న కష్టాలను తొలగించడానికి అందరం కలిసికట్టుగా ముందుకు సాగుతామని చెప్పారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.